బ్రేకింగ్ చూస్తున్నాం. జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిపై కేసు నమోదైంది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ రెవెన్యూ పరిధిలో నాదం చెరువు బఫర్ జోన్లో ఒకటి పాయింట్ ఐదు ఎకరాల భూమిని ఆక్రమించి అనురాగ్ ఇన్స్టిట్యూషన్స్ అక్రమ నిర్మాణాలు చేపట్టిందంటూ ఇరిగేషన్ శాఖ పోలీసులకు ఫిర్యాదు చేసింది. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో ఆ సంస్థ చైర్మన్గా ఉన్న రాజేశ్వరరెడ్డిపై పోచారం IT corridor police స్టేషన్లో కేసు నమోదైంది. చెరువు శిఖంలో కాలేజ్ నిర్మించారని పల్లాపై అభియోగాలున్నాయి. దీనిపై ఆయన హైకోర్టును ఆశ్రయించారు. యూనివర్సిటీ నిర్మాణాల కూల్చివేతపై స్టే ఇవ్వాలని హైకోర్టులో పల్లా హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. నాదం చెరువు బఫర్ జోన్లో యూనివర్సిటీ నిర్మాణాలు చేపట్టలేదని పల్లా తరపు లాయర్ వాదనలు వినిపించారు. అన్ని అనుమతులతోనే నిర్మాణాలు చేపట్టామన్నారు. పిటిషనర్ తరపు వాదనలు విన్న హైకోర్టు చట్టప్రకారం ముందుకు వెళ్లాలని అధికారులను ఆదేశించింది. ఎఫ్టీఎల్లో ఉందా లేదా నిర్ధారించిన తర్వాతే ముందుకు వెళ్లాలని సూచించింది high court. Jangaon B R S M L A Palla రాజేశ్వరరెడ్డిపై case నమోదైంది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ రెవెన్యూ పరిధిలోని నాదం చెరువు బఫర్ జోన్లో ఒకటి పాయింట్ ఐదు ఎకరాల భూమిని ఆక్రమించి అనురాగ్ ఇన్స్టిట్యూషన్స్ అక్రమ నిర్మాణాలు చేపట్టిందంటూ ఇరిగేషన్ శాఖ ఏఈ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో ఆ సంస్థ చైర్మన్గా ఉన్న రాజేశ్వరరెడ్డిపై పోచారం IT corridor police స్టేషన్లో కేసు నమోదైంది. చెరువు శిఖంలో కాలేజీ నిర్మించారని పల్లాపై అభియోగాలున్నాయి. దీనిపై ఆయన హైకోర్టును ఆశ్రయించారు. యూనివర్సిటీ నిర్మాణాల కూల్చివేతపై స్టే ఇవ్వాలని హైకోర్టులో పల్లా హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. నాదం చెరువు బఫర్ జోన్లో యూనివర్సిటీ నిర్మాణాలు చేపట్టలేదని పల్లా తరపు లాయర్ వాదనలు వినిపించారు. అన్ని అనుమతులతోనే నిర్మాణాలు చేపట్టామన్నారు. పిటిషనర్ తరపు వాదనలు విన్న హైకోర్టు చట్టప్రకారం ముందుకు వెళ్లాలని అధికారులను ఆదేశించింది. ఎఫ్టీఎల్లో ఉందా లేదా నిర్ధారించిన తర్వాతే ముందుకు వెళ్లాలని సూచించింది హైకోర్టు. విషజ్వరాలు విజృంభిస్తున్న సమయంలో ప్రజారోగ్య సంరక్షణను ప్రభుత్వం గాలికి వదిలేసిందని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ వైద్యరంగం దేశానికి ఆదర్శంగా నిలిచిందన్నారు. అనేక విప్లవాత్మక పథకాలకు బీఆర్ఎస్ సర్కార్ శ్రీకారం చుట్టి విజయవంతంగా అమలు చేసిందన్నారు హరీష్ రావు. ఈ తొమ్మిది నెలల కాంగ్రెస్ పాలనలో వైద్య ఆరోగ్య రంగం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని విమర్శించారు. కాంగ్రెస్ పాలనా పుణ్యమా అని మళ్లీ నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనే రోజులు పునరావృతమయ్యాయని ఎక్స్వేదికగా ధ్వజమెత్తారు. పడకేసిన ప్రజారోగ్యం, రోగుల మందులు ఎలకల పాలు, కుర్చీలోనే గర్భిణీ డెలివరీ, ఒకే బెడ్పై ముగ్గురికి ట్రీట్మెంట్, ఇవన్నీ ప్రజారోగ్య సంరక్షణ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిదర్శనమని హరీష్ రావు ఎద్దేవా చేశారు. జ్వరాలతో ప్రజలు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్ర సర్కార్, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్లు అని ప్రశ్నించారు. ఈ మరణాలు ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే అని, దీనికి కాంగ్రెస్ సర్కార్ బాధ్యత వహించాలన్నారు హరీష్ రావు. మరణించిన వారికి పది లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసుపై హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి స్పందించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు కొనసాగుతోందని, ఈ కేసులో కీలక నిందితులు ఇప్పటికే అరెస్ట్ అయ్యారని తెలిపారు. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులపై రెడ్ కార్నర్ నోటీసులను జారీ చేయాలని సీబీఐ డైరెక్టర్ని కోరామన్నారు. సీబీఐ రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసిన తర్వాత వారిని దేశానికి తీసుకొస్తామని అన్నారు. ఈ కేసులో ఎవరికి సంబంధం ఉన్నా వారిని తప్పక విచారిస్తామని సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు.
మొన్ననే నేను సిబిఐ డైరెక్టర్ గారిని పర్సనల్ కలిసి రిక్వెస్ట్ చేసి రెడ్ కార్నర్ నోటీస్ ఎక్స్పెడైట్ చేయమని చెప్పడం జరిగింది. వారు చాలా సానుకూలంగా ఆ కేసు స్వరూపం ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, సిబిఐ డైరెక్టర్ గారు ఢిల్లీలో ఉంటారు. సో వారికి రిక్వెస్ట్ చేస్తే వారు కేసు స్వరూపం పూర్తిగా అర్థం చేసుకున్నారు, దానికి తగ-, తగు విధంగా స్పందించారు. So we are see the case will go ahead once these main people are arrested and they are now absconding and certainly misusing. We have written to the even the U S government consul general also that they are misusing the, the, the other countries' visas. So, uh, we are hopeful in the coming days. Uh, ముందు బ్లూ కార్నర్ అనుకున్నా మీకు తెలుసు, బట్ బ్లూ కార్నర్ వల్ల మనకు అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. వాళ్ళు ఎక్కడ ఉన్నారో చెప్తున్నారు కానీ but they blue through blue corner we can't to produce them, to pick them up and then hand over here. But red corner notice is something which by which we can ask, they will do it also. So it is under process and we want to expedite and దాంట్లో భాగంగానే మన కలవడం జరిగింది. It's on the process. ఒకసారి అది జరిగిన తర్వాత ఇంకా further everything, the case is active, the case is going on, don't worry. And you, you must have seen also the, the best efforts of, uh, the other accused who are already in jail. Despite their best effort, they are not getting bail. Why they are not getting bail? Because the, everybody knows, including the honorable courts, that this is a very serious crime and, uh, which has invaded into the private lives of people.
అచ్యుతాపురం ప్రమాదంలో చనిపోయిన కుటుంబాలకు వైసీపీ తరపున ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం ఇవ్వనున్నట్లు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. అలాగే క్షతగాత్రులకు లక్ష అందజేస్తామన్నారు. ప్రమాదం జరిగిన తర్వాత ప్రభుత్వ స్పందన తీరు సరిగా లేదని బొత్స విమర్శించారు. మృతుల కుటుంబాల దగ్గరకు ఒక్కరైనా వెళ్లారా, కనీసం వారి సమాచారం ఇచ్చారా అని ప్రశ్నించారు. ఘటనపై నిజాయితీగా ఎంక్వైరీ చేయాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని బొత్స డిమాండ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, మమ్మల్ని ఈరోజు వెళ్ళి ముందుగా చూడముందు, ఎందుకు ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ముఖ్యమంత్రి అందరూ వస్తున్నారు కాబట్టి ఆ నేపథ్యంలోనూ డిస్టర్బెన్స్ లేకుండా మీరు అందరూ వెళ్ళి చూడండి అని ఎందుకే మేమందరూ మేమందరం మార్నింగ్ నుంచి చూస్తున్నాం. ఆయన కూడా రేపు వస్తున్నాం, చూస్తున్నాం. కేజీహెచ్కి వెళ్ళాం, అక్కడ పదిహేను మంది చనిపోయారు. ఆ ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళందరూ ఒక ఊరు వాళ్ళు కాదు, ఒక జిల్లా వాళ్ళు కాదు, ఒక ప్రాంతం వాళ్ళు కాదు, ఉత్తరాంధ్ర ప్రాంతం సంబంధించిన అన్ని జిల్లాల నుంచి ఉన్నారు. కొంతమంది ఈస్ట్ గోదావరి నుంచి కూడా ఉన్నారు.
హైదరాబాద్.
వాళ్ళ బాధలు చూస్తున్న వర్ణాతీతం. కనీసం వాళ్ళని పలకరించిన నాదుడు లేడు, వాళ్ళని మాట్లాడించిన మనిషి లేడు, వాళ్ళకు ఒక ఒక గుక్కుడు మంచినీళ్ళు ఇచ్చిన మనిషి లేడు. అక్కడ ఎవరు లేని పరిస్థితులు అక్కడ చూస్తే చాలా బాధ అనిపించింది వాళ్ళు కలిసిన తర్వాత. మరి యంత్రాంగం ఏం చేస్తుంది? ఇంత పెద్ద వ్యవస్థ వ్యవస్థ ఏం చేస్తుంది? అది కాదు కదా, అది తప్పది. అలాగే హాస్పిటల్ దగ్గర కానీ అని కానీ అవి చేయాలి.
స్పీడ్ గవర్నెన్స్ ను ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఆచరణలో చేసి చూపిస్తుంది. నిన్న వానపల్లి గ్రామ సభలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు స్కూటర్లను అందజేస్తామని ఇద్దరు వ్యక్తులకు హామీనిచ్చారు. సీఎం మాట మేరకు ఇద్దరు వ్యక్తులకు కోనసీమ జిల్లా కలెక్టర్ ఎలక్ట్రిక్ స్కూటర్లు అందజేశారు. సీఎం మాటిచ్చిన మరుసటి రోజే ఎలక్ట్రిక్ స్కూటర్లు అందజేయడం పట్ల లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
సో ఇది ఎక్కడి నుంచి వస్తాయి ఇప్పుడు?
కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం పాత సూరారంలో కలుషిత నీటి కారణంగా గ్రామస్తులు అస్వస్థతకు గురయ్యారు. గ్రామంలోని మిషన్ భగీరథ పైప్లైన్ నీటి వల్ల అస్తవ్యస్త నీరు వస్తోందని ఆరోపిస్తున్నారు. తొమ్మిది మందిని పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వెంటనే వైద్య చికిత్సలు చేపట్టారు. కలుషిత నీరు తాగడం వల్ల వాంతులు, విరోచనాలతో రాత్రి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని, వారిలో కొంతమంది పిల్లలు కూడా ఉన్నారని డాక్టర్లు తెలిపారు.
వర్క్ చేస్తున్నాను. నిన్న నైట్ మన దగ్గరికి ఒక నైన్ మెంబర్స్ వాంతులు, విరోచనాలు కంప్లైంట్స్తో వచ్చారు. వాళ్ళందరూ వీక్గా కూడా ఉన్నారు. అందులో కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ పెద్ద అతన్ని తీసుకొని వచ్చారు. ఆయన బాగా మరీ ఎక్కువ వాంతులు విరోచనాలతో ఉన్నారు, డీహైడ్రేట్ అయిపోయి ఉన్నారు. ఇది ఇప్పుడు అతన్ని అయితే స్టేబుల్ చేసి కొత్తగూడెంకి పంపించాము. మిగిలిన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. దీనికి కారణం మోస్ట్ ప్రాబబ్లీ వాటర్ కలుషితం వల్లనే అయి ఉండొచ్చు. వాళ్ళు చెప్పడం అయితే ఒక ఫంక్షన్కి వెళ్ళామని చెప్పారు, కానీ అందులో కొంతమంది ఫంక్షన్కి వెళ్ళని వాళ్ళు కూడా ఉన్నారు.
భక్తుల కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారమై అనంతకోటి భక్తులకు ఆపద ముక్కులవాడిగా శేషాద్రి నిలయంపై స్వయంగా వెలిశాడు శ్రీ శ్రీనివాసుడు. ఎన్నో వ్యయప్రయాసలు వచ్చి వెంకన్నను దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో భక్తులు ఆసక్తిని చూపిస్తారు. గురువారం దర్శనం చాలా ప్రత్యేకమైనది. ఆ రోజున శ్రీవారి నేత్ర దర్శనంతో భక్తులకు భాగ్యం కలుగుతుంది. ఇక గురువారం తప్పులు చేస్తే శిక్ష తప్పదంటున్నారు భక్తులు. శ్రీవారి నేత్ర దర్శనంపై hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
నిర్మలుని వెంకటరమణుని నేత్ర దర్శనము, నిరుపమ దేవుని నీలవర్ణుని నిజ దేవతాని దర్శనము, సడలింపు నగల సిరులు దొరలగా హరిమేను మెరయగా.
నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లే తిరుమల క్షేత్రంలో ప్రతిరోజు జరిపే విధంగా సుప్రభాత సేవను యథావిధిగా నిర్వహిస్తారు. గురువారం నాడు ప్రాతకాల పూజలు నిర్వహిస్తారు. నిత్య ఉపచారాలు ముగిసిన అనంతరం కులశేఖర పడి వద్ద ఉన్న పరదాను కప్పేస్తారు. అనంతరం స్వామివారి ఆభరణాలను ఒక్కొక్కటిగా సడలిస్తారు. స్వామివారికి పచ్చకర్పూర తిరునామాన్ని అర్చక స్వాములు చిన్ననామంగా మలుస్తారు. తిరునామాన్ని చిన్నది చేయటంతో శ్రీ శ్రీనివాసుడి కమలాల కన్నులు భక్తులకు కనిపిస్తాయి. అనంతరం శ్రీవారికి ఇరవై నాలుగు మూరల పట్టు అంచు దోవతి, పన్నెండు మూరల ఉత్తరీయాన్ని కడతారు. సువర్ణ పాదాలు, హస్తాలు, శంఖ చక్రాలు, కర్ణాభరణాలు, స్వర్ణ సాలగ్రామ హారాలు సమర్పించి పరదాలను తెరుస్తారు. ఇలా నిర్వహించే సేవనే సడలింపు సేవ అంటారు. శ్రీవారు నేత్రాలు తెరిచిన అనంతరం ఉగ్రంగా ఉంటారని, అందుకే గురువారం నాడు అన్నకూటోత్సవం ద్వారా శ్రీవారిని శాంతింపజేసే ప్రయత్నం చేస్తారు అర్చక స్వాములు. తనువెల్లా పూలమాలలతో అలంకరించిన శ్రీవారి దివ్య మనోహర స్వరూపాన్ని చూసి భక్తులు తన్మయత్వం పొందుతారు.
తిరుమల క్షేత్రంలో వెలిసిన కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి తిరునామం గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్క గురువారం రోజు మాత్రమే స్వామివారు మనకి నేత్ర దర్శనం అనుగ్రహిస్తారు. మిగతా అన్ని రోజుల్లో స్వామివారి యొక్క నేత్రాలు పచ్చకర్పూర నామంతో కప్పబడి ఉంటుంది. స్వామివారికి సమర్పించే ఈ పచ్చకర్పూరాన్ని, కస్తూరి తిలకాన్ని మనం తిరువనకాపు అని అంటాము. ప్రతి వారం గురువారం రోజున మొదటి గంట అనంతరం స్వామివారికి సమర్పించబడిన పుష్పమాలలైతేనేమి, ఆభరణాలైతేనేమి కొంతమేర తొలగించడం జరుగుతుంది. అందులో క్రమంగానే స్వామివారి యొక్క తిరునామాన్ని కూడా కొంత భాగం తొలగించి స్వామివారి నేత్ర దర్శనాన్ని భక్తులకి అనుగ్రహించడం జరుగుతుంది. ఈ నేత్ర దర్శనం గురువారం పొద్దున్నుంచి తిరిగి శుక్రవారం సుప్రభాత సేవ వరకు భక్తులు దర్శించుకోవచ్చు.
గురువారం శ్రీ వెంకటేశ్వర స్వామి నేత్ర దర్శనం సందర్భంగా తిరుమల కొండ మీద క్రమశిక్షణ కనబడుతుంది. స్వామివారి నేత్ర దర్శనం రోజున తప్పులు చేస్తే శిక్షలు తప్పవని భక్తులు విశ్వసిస్తారు. కొండమీద క్రమశిక్షణ నెలకొంటుంది. గురువారం రోజున తిరుమల ఏడుకొండలపై వ్యాపారులు లాభాపేక్ష లేకుండా ధర్మబుద్ధితో వ్యాపారం చేస్తున్నారు.
గురువారం అనేది నేత్ర దర్శనం. స్వామివారికి ఏదైతే కన్నులు కనిపించకుండా తెల్ల నామంతో స్వామి కన్నులు మూసేసి ఉంటారో దాన్ని ఇవాళ తగ్గించేసి సింగిల్ నామంతో స్వామివారికి మనం వెళ్ళినట్లయితే దర్శించుకొనవచ్చును. కానీ అందరికీ తిరుమలలో స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరికి కానీ ఉన్నటువంటి ఒక భయం, భక్తి ఏమంటే, ఏదైతే బేస్వారం రోజు ఇక్కడ ఎలాంటి తప్పులు చేసినా, బేస్వారం రోజు ఎలాంటి ఇబ్బందులు జరిగినా వాటన్నిటికీ కూడా స్వామి డైరెక్ట్గా ప్రత్యక్షంగా లోకాన్నే చూస్తాడు గురువారం అనే రోజు. కాబట్టి ఆయనకి దృష్టికి వెళ్తారు ప్రతి ఒక్కరూ కూడా. ఏదైతే జరుగుతాయో తప్పులు వాటన్నిటి కూడా శిక్షింపబడతాము అనే ప్రగాఢ నమ్మకం, విశ్వాసం. కాబట్టి ఈ గురువారం రోజు దర్శనం అనేది చాలా ఎంతో అదృష్టం ఉంటే కానీ జరగదు.
ఇలా శ్రీవారి నేత్ర దర్శనాలను గురువారం మాత్రమే చూడగలమంటున్నారు అర్చకులు. గురువారం స్వామివారి దర్శనం కావాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలంటున్నారు భక్తులు.
నిత్య నిర్మలుని వెంకటరమణుని నేత్ర దర్శనము, నిరుపమ దేవుని నీలవర్ణుని నిజ దేవతాని దర్శనము, సడలింపు నగల సిరులు దొరలగా హరిమేను మెరయగా.
కుప్పానికి చెందిన విజయలక్ష్మి మలేషియా రాజధాని కౌలాలంపూర్లో ప్రమాదవశాత్తు మ్యాన్హోల్లో పడి గల్లంతయ్యారు. విజయలక్ష్మి కౌలాలంపూర్లో ఫ్యాన్సీ దుకాణం నిర్వహిస్తూ జీవనం సాగిస్తున్నారు. శుక్రవారం ఉదయం రోడ్డు పక్కన వెళ్తూ ప్రమాదవశాత్తు మ్యాన్హోల్లో పడిపోయారు. ఘటనపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. చంద్రబాబు ఆదేశాలతో కుటుంబ సభ్యుల్ని ఎమ్మెల్సీ శ్రీకాంత్, టీడీపీ నేతలు పరామర్శించారు.
అయ్యో, ఇట్రా. కాలు పెడితే మచ్చా. అయ్యో, బ్యాగ్ బ్యాగ్.
తిరుపతి రూయా ఆసుపత్రిలో వైద్యురాలిపై దాడి జరిగింది. మతిస్థిమితం లేని ఓ వ్యక్తి డ్యూటీలో ఉన్న డాక్టర్స్పై దాడి చేశాడు. ఈ ఘటనతో డాక్టర్లందరూ విధులు బహిష్కరించి ఎమర్జెన్సీ బ్లాక్ ముందు ధర్నాకు దిగారు. తమకు రక్షణ లేదని, వెంటనే రక్షణ కల్పించాలని, సెక్యూరిటీని పెంచాలని వైద్య విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. ఉన్నతాధికారులు వచ్చి తమకు హామీ ఇచ్చే వరకు ఆందోళన కొనసాగిస్తామన్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా తిరుపతి ప్రతినిధి మురళి అందిస్తారు.
వైద్యులపై దాడి చేయడంతో ఒక్కసారిగా అట్టుడుకుపోయింది Sri Venkateswara Institute of Medical Sciences. ఎమర్జెన్సీలో విధులు బహిష్కరించి మరీ వచ్చి వీళ్ళు ధర్నా చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. వాస్తవంగా రెండు రోజుల క్రితం జరుగుతున్నటువంటి పరిణామాలు రుయా హాస్పిటల్లో నర్సులపై దాడి చేసినటువంటి కొంతమంది అగంతకులు ఈవేళ Sri Venkateswara Institute of Medical Sciences లో కూడా దాడికి ఉపక్రమించినటువంటి ఒక పరిస్థితి. నాతో పాటు కొంతమంది మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు, వారితో కూడా మాట్లాడేసి ఏం జరిగిందో తెలుసుకున్నటువంటి ఒక ప్రయత్నం చేసాం. ఏం జరిగిందమ్మా?
సార్, ఇక్కడ ఆల్రెడీ ట్వెల్వ్ డేస్ నుంచి స్ట్రైక్ జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ స్ట్రైక్ లో ఉన్నప్పుడే మేము ఎమర్జెన్సీ సర్వీసెస్ మేము ఆపలేదు, ఎమర్జెన్సీ సర్వీసెస్ జరుగుతున్నాయి. అక్కడ మా ఇంటర్న్ డాక్టర్ ఒకరు పోస్ట్ అయ్యారు, వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు. డ్యూటీలో ఉన్న డాక్టరు డ్యూటీలో ఉన్న డాక్టరు ఆ అమ్మాయి లోపల నుంచి బయట వస్తుండగా పేషెంట్ పేషెంట్ అటెండర్స్ కూడా కాదు, పేషెంట్ వెనక నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ వచ్చి బల్లకేసి గుద్దాడు అమ్మాయిని. ఆ అమ్మాయికి ఇక్కడంతా దెబ్బ తగిలింది, తను ఇప్పుడు షాక్ లో ఉంది. ఆ తర్వాత నుంచి మాకు సెక్యూరిటీ కావాలి సార్, మాకు సెక్యూరిటీకి మించి మేము ఏం అడగట్లేదు, అది చాలా బేసిక్ నీడ్. ఇప్పుడు ట్వెల్వ్ డేస్ నుంచి స్ట్రైక్ జరుగుతున్నప్పుడు మేము అక్కడ స్ట్రైక్ కోసం ఆల్రెడీ ప్రొటెస్ట్ చేస్తున్నాము, అయినా కూడా డ్యూటీ చేస్తున్నారు, వచ్చి ఇక్కడ ఎమర్జెన్సీ డ్యూటీస్ చేస్తున్నారు. ఇలా జరుగుతున్నప్పుడు కూడా బేసిక్ నీడ్ సెక్యూరిటీ. ఆడ జరిగినప్పుడు కూడా మా డాక్టర్సే వెళ్ళి ఆ అమ్మాయిని కాపాడడానికి ట్రై చేస్తున్నారు. ఎంతసేపు ఫైవ్ మినిట్స్ దాకా లాగుతూనే ఉన్నారు పేషెంట్, అయినా ఆయన కొడుతూనే ఉన్నాడు. సెక్యూరిటీ వాళ్ళు వెనకాల ఎక్కడో వస్తున్నారు. మాకు బేసిక్ అడుగుతున్నాం సార్, మాకు సెక్యూరిటీ అవసరం. మమ్మల్ని మేము కాపాడుకుంటూ ఉండలేము, పేషెంట్ని కాపాడుతూ మమ్మల్ని మేము కాపాడుకుంటూ మేము దేని మీద ఫోకస్ చేయాలి? మాకు సెక్యూరిటీ కావాలి, అది బేసిక్ నీడ్.
మే మమ్మల్ని మేమే కాపాడుకోవాలి, పేషెంట్లను మేమే కాపాడుకోవాలి. అక్కడ బల్లకేసి కొడుతుంటే సెక్యూరిటీ రావడానికి అంత టైం ఎందుకు పడుతుంది? వాళ్ళంతా ట్రైన్డ్ అయిపోతే వాళ్ళంత అంతసేపు రావడానికి ఎందుకు టైం పడుతుంది? మా మా వాళ్ళని మా డాక్టర్లని మేమే కాపాడుకోవాలి, పేషెంట్లని మేమే కాపాడుకోవాలి. వాళ్ళంతా తన్నించుకుంటూ మేము ట్రీట్ చేయాలా? మాకంటూ సెక్యూరిటీ ఉండదా? మాకేమైపోయినా ఎవరికేం పట్టదా? టీటీడీ వాళ్ళు మేల్కోరా? ఎన్ని రోజులని ఇట్లా పదకొండు రోజులు అయింది మేము అక్కడ ఎండ కూర్చొని స్ట్రైక్ చేస్తున్నాం. ఒకవేళ పదకొండు రోజులు అయింది, వాళ్ళు ఒక్క రోజు వచ్చి గట్టిగా మాతో మాట్లాడి గట్టిగా ఏమైనా యాక్షన్ తీసుకుంటే ఈ రోజు ఇది జరుగుతుండేనా? జరిగేది కాదు. వాళ్ళు మమ్మల్ని పట్టించుకుంటే ఈ రోజు ఇలా జరిగేది కాదు.
చూసుకున్న టైంలో ఆ పేషెంట్ చూసుకోవాలా, మాకు మాకు ప్రొటెక్షన్ మేము మేము కాపాడుకోవాలా. ఇన్ కేస్ అక్కడ డాక్టర్ ఉన్నాడు కాబట్టి మమ్మల్ని హెల్ప్ చేశారు. ఒకవేళ ఎవరు లేకపోయింటే ఎవరు చూస్తారు మమ్మల్ని? మాకంటే ఒక సెక్యూరిటీ సేఫ్టీ కావాలి, సెక్యూరిటీని పెంచాలి, మనుషుల్ని పెంచాలి. మేము మమ్మల్ని మేము కాపాడుకొని మిగతా వాళ్ళకి సేవ చేయాలంటే మా వల్ల కాదు. మాకు మెంటల్ స్ట్రెస్, డ్యూటీ స్ట్రెస్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మాకంటూ ప్రొటెక్షన్ ఉంటే మేము ఫుల్ ప్లెజ్డ్గా, క్లీన్గా, క్లియర్గా పేషెంట్ని మంచిగా ట్రీట్మెంట్ సక్రమంగా జరిగేలాగా చూస్తాము. మాకు సేఫ్టీ లేకుంటే మేము చేయలేము. ఒకవేళ ట్వెల్వ్ ట్వెల్వ్ డేస్ జరుగుతుంది, ఇంత ఇన్ని రోజులు మేము స్ట్రైక్ చేస్తున్నాం, మాకు అసలు ఏమీ పేపర్ అష్యూరెన్స్ లేదు, మేము అసలు డ్యూటీ చేయము. ఇన్ కేస్ ఇంకెవరన్నా వచ్చి రాలేదు అనుకో, మేము ఎమర్జెన్సీ కూడా ఆపేస్తాం. అప్పుడు పేషెంట్స్ ఏమైపోతారో మీ మీ చాయిస్కి మీ ఊహకే వదిలేస్తున్నాను.
స్విమ్స్ లో జరుగుతున్నటువంటి పరిణామాలంతా కూడా దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయనేసి ఇక్కడ ఉన్నటువంటి వైద్య విద్యార్థులు చెప్తున్నటువంటి పరిస్థితి, కోరుకుంటున్నటువంటి ఒక పరిస్థితి. కెమెరామెన్ సుబ్బుతో మురళి, hmtv తిరుపతి.
పాత మొబైల్ ఫోన్లను ఉపయోగిస్తూ నేరాలకు పాల్పడుతున్న ముగ్గురిని రామగుండం పోలీసులు అరెస్టు చేశారు. సుమారు నాలుగు వేల మొబైల్ ఫోన్లు, మూడు బైక్లను స్వాధీనం చేసుకున్నారు. బీహార్కు చెందిన కొందరు వ్యక్తులు సైబర్ నేరాల కోసం పాత ఫోన్లను ప్రజలకు తక్కువ ధర కొనుగోలు చేస్తూ ఉంటారు. వీరంతా బీహార్లోని హతియా దియారాకి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. నిందితులు మహమ్మద్ షమీం, అబ్దుల్ సలాం, మహమ్మద్ ఇఫ్తికర్గా గుర్తించారు. నిందితుల నుంచి సుమారు నాలుగు వేల పాత మొబైల్ ఫోన్లు ఉన్న మూడు గోనె సంచులను స్వాధీనం చేసుకున్నారు. ఏజెన్సీ ప్రాంత ప్రజలకు సరైన రవాణా సదుపాయం లేక అనేక అవస్థలు పడుతున్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో ఏజెన్సీ గ్రామాల ప్రజలు మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాలకు చేరుకోవాలంటే సాహసయాత్ర చేయాల్సి వస్తోంది. వాగులు, వంకలు ఉప్పొంగి బాహ్య ప్రపంచంతో రోజుల తరబడి సంబంధాలు తెగిపోతున్నాయని భయంతో వారు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. ఒకసారి భారీ వాన పడిందా ఇక దినదిన గండమే. దీంతో ఆయా గ్రామాల ప్రజలు వానలు వద్దు దేవుడా అని కోరుకుంటున్న పరిస్థితి నెలకొంది. చింతల మానేపల్లి మండలంలో దశాబ్దాలుగా గ్రామస్తులు వంతెనలు లేక ఇబ్బందులు పడుతున్నారు. వరదల సమయంలో లో లెవెల్ వంతెనల వద్ద వాగులు దాటుతూ పలువురు ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. ప్రజాప్రతినిధులు ప్రతి సంవత్సరం ఓట్ల కోసం వంతెనలు నిర్మిస్తామని భూమి పూజలు చేయటం, కొబ్బరికాయలు కొట్టడం, శిలాఫలకాలు పెట్టడం వరకే పరిమితమవుతున్నారని ప్రజలు వాపోతున్నారు.
బ్రిడ్జ్ ఉన్నదో ఫారెస్ట్ అనుమతులు లేని కారణంగా ఇప్పటి వరకు గతంలో ఉన్నటువంటి పాలకులు పట్టింపు లేకుండా వ్యవహరించడం వల్ల దిమ్దా అనే గ్రామానికి ఈ వారం పది రోజుల నుంచి బాహ్య ప్రపంచానికి సంబంధాలన్నీ తెగిపోయి ఏదైతే దిమ్దా గ్రామస్తులు ఉన్నారో ఒకవైపు మొత్తం ప్రాణహిత గంగా నిండి ఉంటుంది, మరొక వైపు ఈ వాగుతోని పూర్తిగా వాళ్ళు ఆ గ్రామం నుంచి బయటకు వెళ్ళలేని పరిస్థితులల్లా ఇప్పటికి వారం రోజుల నుంచి పూర్తిగా అదే గ్రామంలో ఏదో ఉన్నది తినుకుంటా బతికేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నిటికీ తప్పకుండా పరిష్కార మార్గం చూపాల్సిన అవసరం ఉన్నది.
ప్రధాన సమస్య ఈ వంతెన. దీని కారణంగా మేము పిల్లలని మండల కేంద్రానికి కానీ ఇతర ప్రైవేట్ స్కూళ్ళకు పంపించాలంటే పంపించలేని పరిస్థితి ఏర్పడుతున్నది. ఇప్పటికీ మా ఊర్లో ఉన్న స్కూల్కి టీచర్లు రావాలన్నా కూడా వాళ్ళు వేరే ఊర్ల నుండి రావడం రోజు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. వాళ్ళు కూడా రాలేకపోతున్నారు. మా ఊర్లో కూడా విద్యా వ్యవస్థ అనేది చాలా దెబ్బతింటున్నది. పంట పొలాలు కూడా కేతిని చిత్తామ వాళ్లకు దిమ్ద సైడ్ ఉన్నాయి, దిమ్ద వాళ్లకు కేతిని చిత్తామ సైడ్ ఉన్నాయి. కాబట్టి పొద్దున పనికి ఇటు వచ్చిన వాళ్ళైనా అటు పోయిన వాళ్ళైనా తిరిగి సాయంత్రం ఇంటికి వస్తారా రారా అనేది కూడా చెప్పలేని పరిస్థితి ఏర్పడుతున్నది.
చంద్రుడిపై అన్వేషణలో గగన ఘనకీర్తిని చాటిన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరిన్ని ప్రయోగాలకు సిద్ధమవుతోంది. చంద్రమండలం నుంచి రాళ్లు, మట్టి తీసుకొచ్చే లక్ష్యంతో మరిన్ని ప్రయోగాలకు ప్రణాళికలను రచిస్తోంది. ఈ క్రమంలో చంద్రయాన్ ఫోర్, చంద్రయాన్ ఫైవ్ డిజైన్లు పూర్తయినట్లు ఇస్రో చైర్మన్ సోమనాథ్ వెల్లడించారు. ఇస్రో చేస్తున్న విశ్వశోధనపై అంతరిక్ష పరిశోధకులలో ఆసక్తిని రేకెత్తిస్తోంది.
We have a rocket which is uh, L V M three, which has a four to four to five ton capability. But in the coming days, we need to double up or triple up in the and also bring down the cost. So today the cost is, uh, though high, it is you know, competitive, but it has to be brought down substantially. So we are developing another rocket which will cost the same as L V M three, but offer twice or thrice the payload. So that process is already on, design is completed. So we are going for a private-public partnership model to realize that rocket. So this is the first thing. Second, we have a, a series of missions to go to moon. Chandrayaan three is over now. Chandrayaan four and five are in the design completed, and we are seeking approval of the government. We are looking at building the Bharatiya Antariksha Station. Uh, that station will have five modules. The first module launch is scheduled by twenty twenty-eight. That design is also completed. Uh, I have a full report which is again submitted to government for approval now. Then we have a mission to go to moon, uh, land human being on the moon. That, of course, it takes time, uh, twenty forty is the time, but so we are looking at the steps and capability development in terms of technology until we reach that. That process will be initiated after a few years of, uh, from now.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరోసారి చంద్రమండలానికి నిచ్చెన వేస్తుంది. All India Council for Technical Education and Indian Space Association ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఇస్రో ప్రయోగాల పరంపరపై చైర్మన్ సోమనాథ్ ఆసక్తికర విషయాలను వెల్లడించారు. రానున్న ఐదేళ్లలో ఇస్రో దాదాపు డెబ్బై ఉపగ్రహ ప్రయోగాలు చేపట్టనున్నట్లు తెలిపారు. చంద్రుడిపై అన్వేషణ కోసం వరుస ప్రయోగాలు చేపడుతున్నామని, ఇప్పటికే చంద్రయాన్ త్రీ పూర్తయిందన్నారు. చంద్రయాన్ ఫోర్, ఫైవ్ డిజైన్లు పూర్తి చేశామని, ప్రభుత్వ ఆమోదం పొందే ప్రక్రియలు అవి ఉన్నాయన్నారు సోమనాథ్. ఇక ఇదే సమయంలో శుక్రగ్రహం కోసం చేపట్టాల్సిన మిషన్ను తాత్కాలికంగా నిలిపివేశామని తెలిపారు. ఇక మానవరహిత గగన్యాన్ ప్రాజెక్ట్ ఈ ఏడాది డిసెంబర్లో చేపట్టే అవకాశం ఉందని ఆ సమావేశంలో ఇస్రో చైర్మన్ సోమనాథ్ చెప్పడంతో విశ్వశోధకులు ఇస్రో వైపు దృష్టి సారించారు. గగన్యాన్ ఫోర్, ఫైవ్లకు సంబంధించి అన్ని విభాగాలు ఇప్పటికే శ్రీహరికోటకు చేరుకున్నాయి. మరోవైపు చంద్రయాన్ ఫోర్ మిషన్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో చేపట్టే అవకాశం ఉన్నట్లు ఇస్రో సూచనప్రాయంగా వెల్లడించింది.
ఓవైపు భారీ ప్రయోగాలతో పాటు ఇస్రో స్వయం సమృద్ధి వైపు వేగంగా అడుగులు వేస్తుంది. పునర్వినియోగ వాహక నౌక పుష్పక్ను ఇస్రో విజయవంతంగా పరీక్షించింది. ప్రతికూల పరిస్థితుల మధ్య నిర్వహించిన ప్రయోగంలో స్వయం ప్రతిపత్తి గల ల్యాండింగ్ సామర్థ్యాన్ని ప్రదర్శించింది. అంతరిక్షం నుంచి వచ్చిన నౌక కోసం approach landing interface, high speed landing పరిస్థితులను స్టిమ్యులేట్ చేయడం ద్వారా పుష్పక్ అభివృద్ధికి అవసరమైన అత్యంత క్లిష్టమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇప్పటికే సాధించింది. కర్ణాటక రాష్ట్రం చిత్రదుర్గలోని ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్లో పుష్పక్కు సంబంధించిన చివరి పరీక్ష ఇదేనని ఇస్రో తెలిపింది. విద్యార్థుల్లో మేధోశక్తిని గుర్తించాలన్నా, సృజనాత్మకతను వెలికితీయాలన్నా సైన్స్ డే లాంటి కార్యక్రమాలు నిర్వహించాలంటున్నారు అధ్యాపకులు. స్పేస్ డే సందర్భంగా సైన్స్ పై అందరికీ అవగాహన కలిగేలా కర్నూలు నగర వీధుల్లో విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. అంతరిక్ష పరీక్షల్లో భారతదేశం మరిన్ని విజయాలు సాధించేలా అడుగులు వేయాలంటున్న విద్యార్థులు, అధ్యాపకులతో మా కర్నూలు ప్రతినిధి Harikishan face to face.
National space day సందర్భంగా కర్నూలు నగరంలోని మాంటిసోరి విద్యాలయంలో విద్యార్థుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నారు. అసలు స్పేస్ డే సందర్భంగా ఈ ర్యాలీ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారో తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాము. విద్యాలయానికి సంబంధించినటువంటి అధ్యాపకులు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు స్పేస్ డే అలాగే ర్యాలీ నిర్వహిస్తున్నారు, ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు?
సార్, ఇస్రో డే సందర్భంగా in our school, in Montessori school, we have organized rally so that we can create scientific temper among the students. ఇప్పటి నుంచే పిల్లల్లో అంటే సైన్స్ పరంగా ఎట్లా మన దేశం అభివృద్ధి చెందింది, ఏ విధంగా ముందుకెళ్ళాలి అంటే ఇస్రోని చూసి దానివల్ల ఇన్స్పైర్ అయ్యి పిల్లలు కూడా ఆ విధంగా రావాలని మేము కోరుకుంటున్నాం.
ఈ ర్యాలీ ద్వారా మరింత అవగాహన పెంచే ప్రయత్నం చేస్తున్నారు.
So inspiring through this rally we are we want to inspire all the people in our surroundings so that we can make our nation great.
చెప్పమ్మా, అసలు స్పేస్ డే అంటే ఏంటి, ఏమన్నా చెప్పారా సార్ వాళ్ళు? ఏం తెలుసు నీకు?
I am Susnita Williams. India proudly India proudly celebrate the first ever Indian National Space Day, a day dedicated a day dedicated the national uh, extraordinary uh, Indian space explorations. Have a nice day.
మొత్తానికి మాత్రం ఒక చిన్నారికి అలాగే స్పేస్ కి సంబంధించినటువంటి డ్రెస్ వేసి పెద్ద ఎత్తున ర్యాలీగా వస్తున్నారు. వాటిపై అవగాహన కలిగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరికొందరు కూడా విద్యార్థులు ఉన్నారు, వారిని కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పమ్మా, ఏం తెలుసా నీకు స్పేస్ డే సంబంధించి, ఏం చెప్పారు మీ సార్లు?
India achieved great success by landing Chandrayaan three on the moon's surface. In two thousand nine, Chandrayaan one discovered water on the moon. The history behind this is in nineteen ninety-seven, Lockheed Martin uh, created National Space Day as an one-day event. This year's theme is uh, Touching Lives While Touching the Moon.
Madam మీరు చెప్పండి, మామూలుగా పిల్లలకు అంటే ఈ సైన్స్ మీద అవగాహన అనేది ఎలా కలిగిస్తుంటారు?
మాంటిసోరీ స్కూల్లో డెమాన్స్ట్రేషన్ మెథడ్ ఉంటుంది. ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా ప్రొవైడ్ చేస్తాం మేము. సో పిల్లలకి మా స్కూల్లో సైన్స్ అంటే అంత భయం ఉండదు. ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా వాస్ట్గా ఇస్తాం కాబట్టి పిల్లలు సైన్స్ భయపడరు. మేము సైన్స్ డే సెలబ్రేట్ చేస్తాము, వన్ వీక్ అంతా సెలబ్రేట్ చేస్తాము.
ఈ రోజు ఇంపార్టెన్స్ నేషనల్ స్పేస్ డే కాబట్టి last year Chandrayaan three twenty third August మనం పంపించాము. It was a great success and as per the government's voice we are celebrating this day today. అందుకోసం పిల్లల్ని యంగ్ మైండ్స్ని యాక్టివేట్ చేయడానికి, ఇన్స్పైర్ చేయడానికి ఒక ర్యాలీ లాగా తీసుకొని వచ్చి పిల్లల్ని మోటివేట్ చేస్తుంది.
అలాగే సైన్స్ డేకి సంబంధించి ఎటువంటి అంటే సైన్స్ ఫేర్ అని ఉంటుంది, సైన్స్ డే ఉంటుంది, సో ఎటువంటి కార్యక్రమాలు చేస్తారు మేడం దాంతో కూడా?
ఎక్స్పెరిమెంటల్ ఓరియంటెడ్గా చేస్తాము. అంటే exhibition will be on the final day, but దానికంటే ముందు పదహైదు రోజుల ముందు నుంచి పిల్లలకి అసెంబ్లీలో ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తుంటాం.
చెప్పండి మేడం, మామూలుగా పిల్లల్లో ఉన్నటువంటి మేధాశక్తిని ఎలా బయటికి తీస్తారు, వాళ్ళు ఉన్నటువంటి సృజనాత్మకతను ఎలా గుర్తిస్తారు, ప్రధానంగా సైన్స్ మీద ఒక అవగాహన పెంచేందుకు ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారు?
రోట్ లెర్నింగ్ లేకుండా పిల్లల్ని వాళ్ళ ఐడియాస్ని ముందు తీసుకొని వస్తే టీచర్స్ దాన్ని క్లారిఫై చేసి వాళ్ళకి ఎక్స్పెరిమెంటెడ్ మెథడ్లో చూపిస్తే పిల్లలకి learning by doing is good for children to improve them in the activity oriented learning.
Thank you madam. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పిల్లల్లో పూర్తిగా మేధాశక్తిని పెంపొందించే విధంగా, అలాగే ఈరోజు స్పేస్ డే ఏదైతే ఉందో దానిపైన కూడా అవగాహన కలిగించేలా పెద్ద ఎత్తున ఈ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రామ్మోహన్తో హరికిషన్, hmtv, కర్నూలు జిల్లా.
ఇవి ఇప్పటివరకు ఉన్న న్యూస్ అవర్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.